ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఇక నీ కష్టాలు కన్నీళ్ళు చాలమ్మా. నువ్వు ఇంతలా బాధపడుతుంటే నా గుండె రగిలిపోతుంది బిడ్డా. నీ తలరాతను నేను రాస్తాను, ఈ క్షణమే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు? బాబాగారి సందేశం ఉందామా? తల్లి, ఈ ప్రపంచంలో నువ్వు ఎక్కువ కష్టాలు పడుతున్నావని నువ్వు అనుకుంటూ అదే నా దగ్గర ప్రతిరోజు చెబుతున్నావు కదమ్మా. నువ్వు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి, బాబా ఈ కష్టాలు కన్నీళ్లకు బదులు నన్నే నీ దగ్గరికి తీసుకువెళ్ళిపో తండ్రి అని చెప్పి నా దగ్గర కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నావు కదా బిడ్డా. ఇక చాలమ్మా, నువ్వు ఇంతలా బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నాను, నా గుండె రగిలిపోతుంది తల్లి. ఇక నీ జీవితాన్ని ఆనందంగా మారుస్తానమ్మా, ఇక సంతోషంగా ఉండు. ఎప్పుడూ కూడా నీకు నువ్వుగా ఏదీ చేయలేవు, అసలు నీ వల్ల కాదు కూడా. జీవితంలో ఏది జరిగినా సరే, అది మంచైనా చెడైనా కష్టమైనా సుఖమైనా అన్నీ నేను రాసినవే. మరి నువ్వు ఎందుకు తల్లి చిన్నదానికే దిగులుగా కూర్చుంటున్నావు? ఒక్కసారి ఆలోచించు బిడ్డా, నీకన్నా పెద్ద పెద్ద కష్టాలు వచ్చిన వాళ్ళు నీ చుట్టూ ఎంతోమంది ఉన్నారు. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. వాళ్లతో పోల్చుకుంటే నీ జీవితమే బ్రహ్మాండంగా ఉంది కదా. అయినా కానీ నువ్వు చిన్న కష్టాలకే కన్నీరు కారుస్తూ నా దగ్గరకు వస్తుంటే ఎన్ని రోజులని నేను చూస్తూ అలానే ఉండగలను? ఒక బిడ్డగా నువ్వు నా దగ్గరకు వచ్చి బాధపడుతుంటే తండ్రిగా నేను ఎలా చూసి నిన్ను అలానే ఉండగలను చెప్పు. అందుకే నీకైన సమాధానాన్ని నేను తీసుకువచ్చేశానమ్మా. నీకైన పరిష్కార మార్గాన్ని కూడా నేను చూపుతాను. అస్సలు నువ్వు దిగులు పడకు తల్లి. నీ పూర్వజన్మ పాపాల వలన ఇప్పుడు నీకు కాస్త కష్టకాలం నడుస్తుంది. ఇక నీకు అందుకే కొన్ని వ్యతిరేకంగా కూడా జరుగుతున్నాయి. కొంతమంది మనుషులు కూడా నీకు వ్యతిరేకంగానే ఉన్నారు. దిగులు పడకు, ఇక అవి కొద్ది రోజులు మాత్రమే. నీ కష్టాలు త్వరలోనే నీకు ఆనందాన్ని తెచ్చిపెట్టబోతున్నాయి. నీకు ఎవరైనా చెడు చేయాలని చూస్తే వారికి ధన్యవాదములు చెప్పు తల్లి. ఎందుకంటే వాళ్ళు నీకు చెడు చేస్తున్నారు అంటే నీ పాపకర్మలను వాళ్ళు భాగాలుగా పంచుకుంటున్నారు అని అర్థం. నిజమే తల్లి, ఎవరైతే ఇతరులను బాధ పెట్టి వాళ్ళు సంతోషంగా ఉంటారో ఆ క్షణమే వాళ్ళు ఇప్పుడు ఆనందపడవచ్చు. కానీ ఎవరినైతే బాధ పెడతారో వాళ్ళ పాపకర్మలన్నిటినీ, పూర్వజన్మ పాపాలను కూడా వాళ్ళు ముక్కలు ముక్కలుగా భాగాలుగా పంచుకొని జీవితంలో వాళ్ళు బాధపడతారు. కాబట్టి నా బిడ్డ ఎవ్వరినీ కూడా తెలిసో తెలియకో నువ్వు అస్సలు బాధ పెట్టకు బిడ్డా.
అలా బాధ పెడితే నీ పాపకర్మలతో పాటు వాళ్ళ పాపకర్మలు కూడా నువ్వు మోయాల్సి ఉంటుంది. అర్థమైంది కదా? కాబట్టి ఒకరిని కూడా బాధ పెట్టకు. వీలైతే సాయం చెయ్యి, అది కూడా కుదరకపోతే మౌనంగానే ఉండమ్మా. సాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ ఎవ్వరికీ అన్యాయం చేయకు, మోసం చేయకు. అలా చేసినట్లయితే అయ్యి 1000 రెట్లుగా నీకు తిరిగి వస్తాయి బిడ్డా. ఒకటి గుర్తుంచుకో, కష్టాల తర్వాత వచ్చే ఆనందం నీకు పట్టరాని సంతోషాన్ని ఇస్తుంది. ఆ ఆనందం కష్టాలనే నువ్వు మరిచిపోయేలా చేస్తుంది. ఇక నీ భవిష్యత్తులో ఏం జరగబోతుందో తెలుసా? దేవుడు నీ చేతిలో పెట్టిన దాన్ని నీ చుట్టూ ఉన్నవారు లాగేయాలని చూస్తున్నారు. అవన్నీ కూడా నేను చూస్తూనే ఉన్నానమ్మా. మరి ఎందుకు బాబా మీరు అలానే ఉన్నారు, ఏదైనా చేయొచ్చు కదా అని అడుగుతున్నావా? నీ కర్మ దోషాలు తొలగనిదే నేనైనా ఏం చేయగలను చెప్పు బిడ్డ. అంతవరకు కాస్త ఓపికతో ఉండు. నేను అందరినీ శ్రద్ధ సబూరితో ఉండమనే చెబుతున్నాను. కొందరు వాటిని పాటిస్తున్నారు, కొందరు అలా నటిస్తున్నారు. నటించే వాళ్ళు ఏదో ఒక రోజు తప్పకుండా బాధపడాల్సి వస్తుంది. ఎవరైతే పాటించి నా అడుగు జాడల్లో నడుస్తారో వాళ్ళకి తప్పకుండా అంతా మంచే జరుగుతుంది. సాయి అని నన్ను ప్రేమగా పిలిచావు కదా, ఇక నీ కష్టాలన్నిటినీ నాలోకి లాగేసుకుంటాను. తల్లి, ఇప్పుడు నా మాటలు వింటున్నావు అంటే నీ కోరికలు సగం తీరిపోయినట్టే. ఇక ప్రశాంతంగా ఉండు, నా పూర్తి అనుగ్రహాన్ని నీకు అందిస్తాను. ఇక ప్రశాంతంగా ఉండు బిడ్డా, అంతా నేనే చూసుకుంటాను. నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నువ్వు అసలు భయపడవచ్చా చెప్పు? ఇక ధైర్యంగా అడుగు ముందుకు వెయ్యి, అన్నీ నేను చూసుకుంటాను. నీ సాయి తండ్రి నీకు తోడు ఉన్నంత వరకు నువ్వు ఏమాత్రం భయపడకు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.